హాయ్ ఫ్రెండ్స్, నీటి పరీక్ష వాయిదా. చూడండి, పరీక్ష ఒకే షిఫ్ట్లో. ఇక్కడ చాలా స్పష్టంగా కూడా మనకి సుప్రీంకోర్టు ఆదేశాలను జారీ చేసింది. చాలామంది అభ్యర్థులు నాకు ఈ మెసేజ్ పెట్టి, ఇది ఎక్కడ న్యాయం సార్, DSC పరీక్షకేమో తీర్పులు ఒకలాగా, అలాగే నీటి పరీక్షకు వాయిదాకి మరొకలాగా, అసలు భారత రాజ్యాంగం ఏం చెప్తుంది, అసలు ఏంటి పరీక్ష ఏంటి, మాకు ఈ ఈ గందరగోళం ఏంటి అసలు అంటే, ఈరోజు కూడా వేసినటువంటి కేసులో హౌస్ మోషన్ పిటిషన్లో కూడా షిఫ్ట్ల గురించి ఉన్నది కదా, మరి అసలు ఎందుకని దీని గురించి పట్టించుకోవట్లేదు? సాక్షాత్తు భారతదేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం, అత్యున్నత న్యాయస్థానం ఏం చెప్పింది? ఈ నెల పదిహేనున జరగాల్సిన నీట్ పీజీ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష వాయిదా పడింది. సంపూర్ణ పారదర్శకత కోసం ఒకే షిఫ్టులో నిర్వహించాలన్న సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పరీక్షను వాయిదా వేస్తూ నేషనల్ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ నిర్ణయం తీసుకుంది. సుప్రీంకోర్టు ఆదేశాలను అనుసరిస్తూ మరిన్ని సెంటర్లలో పరీక్ష నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయుచున్నట్లు తెలిపింది. త్వరలో రివైజ్డ్ తేదీని ప్రకటిస్తామని పేర్కొంది. ఇప్పుడు అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, ఇక్కడ మరి DSC పరీక్షకి ఎంతమంది అండి? మీరు ఆలోచించండి, మూడు లక్షల యాభై మూడు వేల మంది కదా, మూడు లక్షల మూ యాభై మూడు వేల మంది అభ్యర్థులు. ఇక్కడ నీట్ పరీక్షకు రెండున్నర లక్షలు. సో దానికి దీనికి వ్యత్యాసం ఏంటి అంటే, మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, కోర్టులు ఎప్పుడు కూడా ఏ రాష్ట్రంలో వనరులు లేవా? పది లక్షల మంది చాలా చేసిన తప్పులు ఉన్నాయి కదా. ఒక టెన్త్ క్లాస్ స్టూడెంటు పరీక్షకు ప్రిపేర్ అవుతున్నాడు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి రెండు నెలలు క్రితం అండి, అవునా కదా, రెండు నెలల క్రితమే షెడ్యూల్ ఇస్తారు. కానీ డిఎస్సికి షెడ్యూల్ లేదు. అలాగే మీకు పది లక్షల మందికి పైగా రాష్ట్రంలో ఇక్కడ టెన్త్ క్లాస్ పరీక్షకు పెడుతున్నటువంటి పిల్లలకి ఇన్విజిలేటర్లో, స్కూల్సు, ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. అప్పుడు వనరులు మీరు గుర్తుపెట్టుకోండి, పైగా అప్పుడు వనరులు ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఎందుకు వనరులు ఉండట్లేదు అంటే ఇక్కడ మనకి ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. అంటే నీటి పరీక్షకేమో ఆర్టికల్ ఫోర్టీన్ వస్తుంది, మరి ఇక్కడ DSC పరీక్షకి ఆర్టికల్ ఫోర్టీన్ సమానత్వం అనేది రాదా, రైట్ టు ఈక్వాలిటీ. ఇది నేను చెప్పింది కాదు, సుప్రీంకోర్టు చెప్పినటువంటిది. సో మళ్ళీ కొంతమంది పిచ్చి పిచ్చి కామెంట్లన్నీ పెడతా ఉంటారు. సో మరి వాళ్ళకి బుర్ర అనేది ఉందనుకోవాలో లేదనుకోవాలో నాకు తెలీదు.
అంటే ఇక్కడ దయచేసి ప్రతి ఒక్కరు మీరు ఆలోచిస్తారని అంటే ఈ విషయాన్ని పెట్టి నన్ను అడుగుతున్నారు. నేను దాని గురించనే నేను మీకు ఈ వీడియో చేస్తున్నా. మీకు అర్థం చేసుకుంటే పర్వాలే, ఎన్ని మనం అర్థం చేసుకున్నా మన సబ్జెక్ట్ మీద ఎంత చదువుకున్నా ఏముంది సార్, సుఖం లేని బ్రతుకు, సుఖం లేని దుఃఖం లేని ప్రాణం అయిపోయింది. ప్రభుత్వాలేమో ఇలా వ్యవహరిస్తున్నాయి, కోర్టులు అలా చెప్తున్నాయి, కానీ ఇక్కడ ఆచరణకు వచ్చేప్పటికి సాధ్యం కావట్లేదని బస్ అది అది వాస్తవమే. కోర్టు చెప్పింది, కానీ ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పింది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. హైకోర్టులు చెప్తే సుప్రీంకోర్టులకి వెళ్తారు, సుప్రీంకోర్టు చెప్తే ఏం చేస్తారు, సచ్చినట్టు ఖచ్చితంగా అది పాటించాల్సిందే, ఆచరించాల్సిందే. అర్థమైందండి? దయచేసి చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఈ విషయాన్ని అడిగారు కాబట్టి డిఎస్సికి వర్తించదా అంటే అది ప్రభుత్వం యొక్క చేతిలో ఉంది, నా చేతిలోనూ నీ చేతిలోనూ లేదు. బహుశా దీనికి రాజ్యాంగం వేరే ఉండొచ్చు డిఎస్సికి, దేశమంతా ఒకటైతే దీనికి.